సూట్ కేసు ఉన్నది. దయచేసి ఇక్కడి నుంచి అందరూ ఎవాక్యుయేట్ చేయాలి. పోలీసు వాళ్ళకి సహకరించి అందరూ దూరంగా దూరంగా వెళ్ళాలండి. ప్రయాణికులారా దూరంగా వెళ్ళాలి. ఈ వస్తువుని మన పోలీసు దూరంగా వెళ్ళాలి. దూరంగా వెళ్ళాలండి. ప్రయాణికులు పోలీసు వారికి సహకరించాలి. అనుమానాస్పదమైన అనుమానాస్పదమైన వస్తువు ఉన్నది. పోలీస్ డాగ్ చీతా చీతా వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. సెర్చ్ చేస్తున్నది. సెర్చ్ చేసి ఆ బ్యాగ్ దగ్గర డాగ్ కూర్చున్న ఎడల దాంట్లో డిస్పోజల్ సంబంధించిన వస్తువు ఏదో ఒకటి ఉన్నట్లు దాన్ని ప్రజలు గమనించగలరు. బాంబుకు సంబంధించింది ఏదో ఒక వస్తువు ఉన్నట్లు చీతా డాగ్ కూర్చున్న ఎడల ఉన్నట్లు గమనించగలరు. చీతా పోలీస్ డాగ్ ప్రస్తుతము సార్ అందరూ ప్రయాణికులారా దూరం జరగండి. పోలీసు వారి చెకప్ జరిగేంత వరకు అందరూ దూరంగా ఉండాలి. ప్రయాణికులంతా దూరం జరగాలి. పోలీసు వారికి సహకరించండి. ఇక్కడ ఒక రెడ్ ఫ్లాగ్ నందు అన్ఐడెంటిఫైడ్ బ్యాగ్ మరియు సూట్ కేసు ఉన్నది. దీనికి దూరంగా ప్రయాణికులు సెర్చ్ టీమ్ సెర్చ్ చేశారు. సో ఏదో ఐడెంటిఫై.
ప్రగతి గ్రామీణ బ్యాంకు నందు అన్ని రకాల ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు ఆర్డీల సౌకర్యం కలదు. మా బ్యాంకు నందు సీనియర్ సిటిజన్లకు సున్నా పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ అదనంగా ఇవ్వబడును. డిపాజిట్
కింద కూర్చున్న ఎడల అక్కడ డిస్పోజల్ ఉంది. దయచేసి ప్రయాణికులంతా దూరం జరగాలి.
కలదు.
అక్కడ ఖచ్చితంగా డిస్పోజల్ కి సంబంధించిన వస్తువు ఉన్నది. బాంబు ఉన్నట్లుగా బాంబు ఉన్నట్లుగా.
All of you. మనకు గతంలో మనకు ఒంగోలు టౌన్లో బాంబ్ బ్లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ అందరూ ఉంది. ఇలాంటి సంఘటనలు మనకు దేశంలోనూ వివిధ దేశంలోని వివిధ ప్రాంతాల్లో చాలా సంఘటనలు జరిగినాయి. అలాంటి వాటి గురించి బాంబు ప్లాంట్ మనకు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ప్లాంట్ చేసి ఎక్కువ ఎక్కడ చేస్తారు అని అంటే ఎక్కువ కాంగ్రిగేషన్ ఉన్నటువంటి ప్లేసెస్, అంటే bus stations, railway stations, complexes, shopping complexes కానీ లేదంటే సినిమా హాల్స్, ఇలాంటి ప్లేసెస్లో ప్లాంట్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకనంటే ఒక్కసారి అది బ్లాస్ట్ అయింది అని అంటే large number of people casualty ఉండేటటువంటి అవకాశం ఉంది. అందుకని అలాంటి ప్లేసెస్ చూజ్ చేసుకుంటారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. అలాంటి వాటి గురించి మనకు ఏదన్నా ముందస్తుగా కనుక సమాచారం వచ్చినట్లయితే అందరూ పబ్లిక్ కూడాను ప్యానిక్ అవుతారు. At the same time police కూడాను చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇలాంటి వాటి మీద పబ్లిక్కి అవేర్నెస్ కల్పించాలని, దాని మీద పోలీసు వారికి కూడాను ఒక ఎక్సర్సైజ్ ఉండాలా దీని మీద అని చెప్పేసి భావించి మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ ఆర్ దామోదర్ గారు వారి ఆలోచనల మేరకు ఈరోజు ఈ డెమాన్స్ట్రేషన్ అంటే ఈ మాక్ డ్రిల్ చేయటం జరిగింది. దీనివల్ల పబ్లిక్ ఇటువంటి సమయంలో ఎలా ఉండాలి, పోలీసు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పాటించి ఏ విధంగా ఉండాలన్నది వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి వాళ్ళకు ఒక మెసేజ్ పోతుందని చెప్పేసి అదొక ఉద్దేశము. రెండోది వచ్చేసి అట్ the same time పోలీసుకు కూడాను ఇది కూడాను ఒక ఎక్సర్సైజ్ లాంటిది. ఇటువంటి సందర్భంలో కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ విధంగా దాన్ని అటు ప్లాంట్ చేసినటువంటి బాంబును డిఫ్యూజ్ చేసి దాన్ని తీసేటటువంటి ఇది ఏ విధంగా చేయాలన్న దానికి కూడాను పోలీసు వారికి కూడాను ఒక ఎక్సర్సైజ్ లాంటిది. ఇది ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు మన బస్ స్టేషన్లో ఇది ఎక్సర్సైజ్ చేయటం జరిగింది. దీనివల్ల పబ్లిక్ అందరూ కూడాను ప్యానిక్ అవ్వకుండా వాళ్ళు ఏం చేయాలో డిస్టెంట్గా అంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది, ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అలా మెసేజ్ వెళ్ళేదానికోసం అని చెప్పేసి ఈరోజు ఈ ఎక్సర్సైజ్ మన బస్ స్టేషన్లో చేయటం జరిగింది. Thank you all.